హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలంటూ ఈరోజు వ్లాగ్ అనమాట. ఈరోజు మార్నింగ్ అయితే మా బుడ్డి సదా స్కూల్ వెళ్ళిపోయారు. మేమైతే పని చేసుకోవడానికి రెడీ అయిపోయామన్నమాట. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే ఓ బండి అంట్లు వేసింది మా సాయి తోమేసింది, అయిపోయింది. ఇంకా టిఫిన్లు కూడా అయిపోయాయండి, అట్లు అయితే వేసారు. నెక్స్ట్ అయితే కొత్తిమీర వంకాయ టమ్ ఒక టమాటా వేసి పచ్చడి చేద్దామనేసి కొత్తిమీర అయితే మా సాయి బాగా చేస్తూ ఉంది. నేనైతే వంకాయలు కాలుస్తూ ఉన్నాను అనమాట. ఇంకా డే అయితే స్టార్ట్ అయింది. మా బ్లాగ్ ఎలాగుండిందో చూసి కామెంట్ అయితే పెట్టండి, నచ్చితే లైక్ అయితే చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే మా వీడియో నచ్చితే ఒక లైక్. మూడు కట్టలు ఇరవై రూపాయలు అనమాట మనం తీసుకున్నాము. ఒక కట్ట అయితే కర్రీస్లోకి వాడుతూ ఉన్నాము. ఇంక ఈ రెండు కట్టలు కూడా నేను వంకాయలు ఇచ్చుకున్నాను కదండి, ఆ వంకాయల్లోకి అయితే పచ్చడి చేద్దాము. కర్రీ ఏమీ లేదనమాట. ఇంకా బిజినెస్ కూడా టైట్గా ఉంది, దాని గురించి అయితే ఏమీ తెప్పించట్లేదు. ఈలోగా అయితే ఏమీ కర్రీ లేకపోతే చికెను మటను ఏదో ఒకటి తెప్పించేసుకునేవాళ్ళు. ఇంకా ఈరోజు అయితే పచ్చడితో సరిపెట్టేసుకుంటున్నాం అనమాట. కొత్తిమీర అయితే చాలా ఫ్రెష్గా ఉండింది చూడండి. ఫోర్ డేస్ అయింది ఇచ్చుకుని, అయినా సరే చాలా ఫ్రెష్గా ఉంది. అప్పుడే ఫ్రెష్ కొత్తిమీర అనమాట, దాని గురించి అయితే ఇంకా ఫ్రెష్గా ఉండింది. మా సాయి అయితే మంచి నీట్గా చేస్తుంది అనమాట, ఒక్క పరక కూడా పోకుండాను. మా సాయికి ఒకసారి ఓ వేసుకోండి. బుడీస్కి అయితే carrot fry,
Sanjubabu carrot carrot అంటున్నాడు.
carrot carrot అంటున్నాడు సంజుబాబు అయితేనే. ఇంకా దాని గురించి అయితే క్యారెట్ ఫ్రై చేద్దామనేసి మూడు దుంపలు పొద్దునకి సాయంత్రం సరిపోతుంది. ఇంక మాకు అయితే సాయంత్రం సాయంత్రం పది చూద్దాం. ఇప్పుడు అది కొత్తిమీర పచ్చడి చేసేసుకుందాం అనేసి కొత్తిమీర పచ్చడికి అయితే ప్రిపేర్ అయ్యాం. నిన్నైతే ఇంకా రేషన్ వచ్చిందండి, రేషన్ తీసుకున్నాము నిన్న. రేషను సాయి వాళ్ళ మాయి అనమాట. కింద బస్తా వాళ్ళది, పై బస్తా మాది. షుగరు రేషను రెండే తీసుకున్నాం. మా వాళ్ళు అయితే మార్నింగ్ అట్లేసి తినేశారు. చెప్పాగా నేను పెద్దగా టిఫిన్ చేయట్లేదు అనేసి. ఈ వంకాయలు అయితే కాలుస్తాను ఇప్పుడైతే. నైట్ ఏమీ లేవన్నారనేసి స్కూల్ దగ్గరికి వెళ్ళి ఏ జంతికలు ఇంకా కారం బిస్కెట్లు, బఠానీలు, మరమరాలు తీసుకొచ్చానమాట. ఏమీ లేవండి పాపం తినడానికి అయితేనే. మధ్యలో స్నాక్స్ అని చాలా మటుకు తగ్గించేసాను, పెట్టట్లేదు పిల్లలకే. దాని గురించి అయితే ఇంకా నాకే తోయలేదు రాత్రి అయితేనే, ఏమైనా తెచ్చుకుందాం కదా అనేసి కొట్టు దగ్గరికి వెళ్ళి ప్యాకెట్లు అయితే తీసుకొచ్చాను అనమాట. ఐదు రూపాయలు అనమాట ఈ ఇవైతే. ఇవైతే మా వాళ్ళు బాగా ఇష్టంగా తింటారు. చెకోడీలు అండి, చెకోడీలు ఏదో ట్వంటీ ఫైవ్ రూపీసు. జంతికలు ఇవి కూడా అంతే, ముప్పై రూపాయలు ఎంత పడుతుంది ఇది అయితే.
ఇవి కారం బిస్కెట్లు, ఇవి కూడా అంతే, ఒక ఇరవై ఐదు రూపాయలు ఎంతో పడుద్ది అనమాట. రెండు బఠానీ ప్యాకెట్లు నాలుగు తీసుకొచ్చానండి. నేనైతే రాత్రి మిషన్ కుడతా రెండు అయితే తినేసాను, ఇంక ఈ రెండు అయితే ఉన్నాయన్నమాట. చూడలేదు, కిరాణా చూస్తే పాటికి మేసేద్దుడు. ఒక మరమరాల ప్యాకెట్ చూసారా, కేక్ అనమాట. ఈ ప్యాకెట్ నిండా ఉన్నాయి, డబ్బా నిండాను. అరవై రూపాయలు ఇది అవుతేనే. ఇదో బాక్స్ తీసుకొచ్చాను అనమాట. కేకులు, మరమరాలు, రెండు బఠానీలు, ఇంకేవో కొంచెం ఉన్నాయి, అవి తిన్నారు. ఇవైతే కనమైన అలా ఉంచేసారనమాట. అంటే ఉంచేసారంటే ఒక రోజు తినేలేం కదండి, నేను తోచినప్పుడు తినండి అనేసి అంటే ఇంక ఇలా ఉంచారనమాట. ఇంకైతే మనం వంకాయలు అయితే కాల్చుకుందాం. గ్యాస్ పొయ్యి మీద పెట్టుకుని చూసారా, పొయ్యి అనేది కొంచెం కొంచెం మండడం మానేస్తుందండి. లేతవే కదా, కొంచెం మగ్గబెట్టామంటే సరిపోతుంది.
పైన
వంకాయలు కాలుతూ ఉన్నాయి కదా, మీకు చిన్న ఉపయోగపడే చిట్కా అయితే చెప్తాను. మార్నింగ్ లేవగానే చాలామంది టీలు కాఫీలు తాగేస్తారు కదా, అలా తాగకుండా వేడి నీళ్ళు, తేనె, నిమ్మరసం తాగితే మంచిదంటారు. ట్రై చేయండి, నిజంగా మంచిది. అలాగే రోజు కూడా చిన్న అల్లం ముక్క మార్నింగ్ టిఫిన్ చేయకముందు చిన్న అల్లం ముక్క, ఎంతో కాదు ఒక ఇంచు ఒక అరించు అల్లం ముక్క, పచ్చి అల్లం ముక్కే తీసుకుంటే కనుక చాలా మంచిదంట. అలా చేయటం వలన ఆరోగ్యం అయితే అల్సర్లో ఇటువంటి అన్నిటి నుంచి చాలా మట్టుకు రిలీఫ్ ఇస్తుందంట. అదొకటే ట్రై చేయండి. ఇది అల్లం ముక్క అనేది పెద్ద ఏం గొప్ప ఏం కాదు, కొంచెం ఉప్పు రవ్వ వేసుకుని నవ్వులేయచ్చు. గ్యాస్ వచ్చేస్తుంది చూసారా, తుష్ అనింది వంకాయల్లోంచి. ఇంకా అలా అయితే ట్రై చేయండి ఒకసారి, నేను కూడా ట్రై చేస్తాను రేపు పొద్దుటి నుంచి. నీట్గా శుభ్రం చేసింది, చాలా బాగుండింది. ఇందులో కొంచెం తీసేద్దాం, ఎంత వేసుకున్నా గట్టిలాగా ఉంటుంది. ఎందుకంటే కొంచెం కర్రీస్లో వేసుకోవడానికి గట్రా ఎంతో లేదు, దాని గురించి అయితే తీసేస్తే ఇది ప్యాకెట్లో కట్టేసామంటే కొన్ని రోజులకి అది అయిపోగా ఇది తీసుకోవచ్చు. ఇది మట్టిగా వేద్దాం.
మేక
వంకాయలు మగ్గిపోయాయి.
కానీ మేక మాంసమే అరగదు, కోడి మాంసం మీద.
ఇంకా పిన్నిని పల అదే చెల్లాళ్ళని పలకరించడానికి వచ్చే వాళ్ళు ఉంటారు కదా, చాలా అంటే చాలా రణధ్వని ధ్వనుల కింద ఉన్నది మా ఇంటి దగ్గర. ఈ ఐదు కాయలు ఐదు కాల్చాను, రెండు టమాటాలు కూడా వేద్దాం, సరిపోదు.
పచ్చిమిరపకాయలు అయిపోయినాయి అనమాట. ఓ పది రూపాయలు పచ్చిమిరపకాయలు తీసుకొచ్చాను. పచ్చిమిరపకాయలు కూడా శీతాకాలం ఏమైనా సరే చాలా ఫ్రెష్గా ఉంటాయి కదా చలికి. మన కప్పుల సెట్లోనూ అన్నీ ఉన్నాయి కానీ ఆవాలు అయిపోయాయండి, ఆవాలు లేవు. అందుకని ఆవాలు తీసుకొచ్చాను. ఒక పది రూపాయలు ఆవాలు తీసుకొచ్చాను. ఇంకా సంజుబాబుకి అయితే పెరుగు లేదు, పాలు అయితే కాస్తూ ఉన్నాను. ఒక అర లీటర్ పాలు వస్తే అర లీటరు కాస్తూ ఉన్నాను అనమాట పెరుగుకి, సాయంత్రం పెరుగుకి. మా సాయిమాత అయితే క్యారెట్ తురిమేస్తుంది. చూసారా, అందరూ కూర్చుని పరామర్శకు వచ్చి వాళ్ళందరూను. ఇంకా బాపాళ్ళ ఇల్లు మా ఇల్లు కలిపే ఉంటుంది. మీకు చెప్పేది ఏంటంటే పలకరించడానికి ఇప్పుడు కొమ్మూరిళ్ళ దగ్గర పనులు చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎవరైనా సరే ఆ శశిని ఒకసారి ఇల్లు దారిలోనూ కనపడి బట్టలు తీసుకెళ్తాక రమ్మని చెప్పు అని అంటే, ఒక ఆమె అన్నదంట, ఆమె ఇంటి ముందు టెంట్ వేసి ఉందండి, ఆమె చనిపోయినట్టు ఉందని చెప్పారంట. అంటే మంచి చెడు ఉండలేదు మనుషులకు మాట్లాడటానికి కూడాను. ఇంటి ముందు టెంట్ వేసి ఉంటే చనిపోయినట్టేనా, ఇంకా ఏమి అకేషన్ ఏమీ ఉండదా అన్న జ్ఞానం కూడా లేదు. పెద్ద వయసు వాళ్ళు ఏమైనా ఉండి ఎదురు మళ్ళీ మళ్ళీ నేను కనపడితే నన్నే పలకరించింది అలా అనేసి, నువ్వు చనిపోయావు అనుకున్నాను అమ్మాయి, నీ ఇంటి ముందు టెంట్ వేసి ఉంటేనే అనేసి. నాకు బాధ అయితే రాలేదు, చాలా నవ్వు వచ్చిందనమాట. ఎంత పిచ్చి ఎదవలు కూడా ఉంటారా అనేసి. అంటే ఆవిడ అనడానికి కారణం ఏంటంటే, ఒక టైంలో అయితే ఆవిడ నేను మా అమ్మ అని కేకేసాను అనమాట. ఎందుకంటే ఆవిడ చాలా పెద్ద ఆవిడే, ఎంత పెద్దవాళ్ళనైనా సరే చిన్న వయసే పెట్టి పిలవాలన్నమాట ఈ రోజుల్లో అయితేనే. పెద్ద వయసు పెద్ద పేరు పెట్టి పెద్ద పిలుపులు పెట్టి పిలవకూడదు. అలా పిలిస్తే కోపం వచ్చేస్తుంది ఎవరికైనా. అందుకే నా కడుపులో అది పెట్టేసుకుంది. పెట్టేసుకుని ఇప్పటికైనా సరే దీన్ని ఏదో మాట అనాలి, బాధ కలిగే మాట అని. నిజంగా అండి ఈ రోజుల్లో బ్రతకడం కన్నా చావడమే చాలా మంచిది. నేను చెప్తున్నాను కదా, నిజంగా బ్రతకడమే చాలా కష్టం, చావడం చాలా సులువు. నిజంగా సంసారం వీధికి రావడం అంటే ఇంకా సు ఇంకా కష్టం. ఇలాంటి కష్టాలు బ్రతికే కన్నా చావడం చాలా బెటర్. నేనైతే అలాగే అనుకుంటాను అనమాట. ఎందుకంటే ఓన్లీ పిల్లల్ని పెద్దవాళ్ళని చేసి వాళ్ళని ఒక ఇంటోళ్ళని చేసేదాకానే బ్రతకాలి, ఇంకా అక్కడి నుంచి బ్రతకడం కూడా అనవసరం నన్ను అడిగితే. ఇంకా ఆవిడ అలా అన్నందుకు ఏదో పెద్ద కోటలో ఎక్కేసినట్టు ఆవిడ ఫీల్ అయిపోయిందేమో కానీ నేనైతే ఏం బాధపడలేదు. ఎంచేతనంటే ఎప్పటికన్నా అందరం అక్కడికి వెళ్ళే వాళ్ళమే. వాళ్ళు ఒకళ్ళు ముందు అవుతారు, ఒకళ్ళు వెనకాల అవుతారు, అది పెద్ద మ్యాటర్ ఏం కాదు. కానీ ఆవిడ అంటే మాత్రం నాకు చాలా నవ్వు వచ్చింది. ఎనివే అలా అని అంటే ఇంటికి వచ్చి పర్వాలేదు నీ మీద పోపు వేస్తానండి పచ్చడికి. వంకాయలు అయితే ఇలా కొంచెం ఇలా పెట్టుకున్నాను. రెండు టమాటాలు రెండు టమాటాలు కట్ చేసుకోవాలన్నమాట. కొత్తిమీర కడుగుతుంది సా సాయి అయితే. నేనే నీళ్ళలో ఏమన్నానులేండి, నేనే కడుక్కుంటాను.
చూసారు వేగుతుంది. కానీ వేసాను కొత్తిమీర. ఇది లేతది, వేగితే ఎంత అవ్వదు. మనిగిపోయింది చూసారా, పోయింది. మనం చింతపండు గట్రా అన్నీ వేసానండి. కారం ఇంక ఉప్పు ఒకటి వేయాలి. వేసి మిక్సీ పట్టేసుకోవడమే. క్యారెట్ ఫ్రై అయితే రెడీ చేస్తాను. తర్వాత టీ పెట్టుకున్నాను అనమాట. రైస్ కడిగి పెట్టేసాను. ఇంకా పాలు కూడా కాచేసాను. తోడంటే అయితే వేయాలి, సరిపోతుంది. బుడీస్కి క్యారెట్ ఫ్రై కూడా వేగిపోతుంది. సాయి అయితే ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటూ వచ్చేస్తుంది అనమాట. ఇంకా కొంచెం పిండి ఉంటే చిన్న అట్టు అయితే వేసానండి, ఎవరో ఒకరు తింటారులే అనేసి. ఇంకా ఇల్లు అంతా క్లీనింగ్ అయిపోతుంది. ఇంకా పని అంతా అయిపోయినట్టే. రైస్ కడిగి పెట్టేసాం కదా, ఉడికిపోతుంది. ఆద్య మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు అమ్మ సాయంత్రం వచ్చేటప్పటికి రాగి జావ కాయవా అని అడిగిందనమాట. సరే అనేసి రాగి జావ టైం వచ్చి మూడున్నర అవుతుందండి. సరే రాగి జావ కాద్దాం కదా అనేసి కొంచెం పిండి ఎక్కడ పెట్టానో అని చూస్తున్నాను అనమాట. మన డీమార్ట్లో, మన డీమార్ట్ రాగి జావ లాస్ట్గా ఉంటుంది పిండి నాకు తెలిసి. ఇదే కరెంటు పోయింది, మిషన్ మధ్యలో దిగిపోయాను. దీంట్లో కాద్దాం కొద్దిగా చూపించాను కదా రాగి జావ రెండు స్పూన్లు.
ఓకే, ఉప్పు మూత పెట్టేసుకుందాం. ఉడకనిద్దాం. ఇది ఉడకడం స్టార్ట్ అయింది చూసారా. ఓకే అండి, రాగి పిండి రెడీ, రాగి జావ రెడీ. బుడ్డీసుకొచ్చిన తర్వాత పెట్టేయడమే.